Hi friends, welcome to my channel. ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న మీనాక్షిని ఆపి నా భర్తే తన భర్త అంటూ నిజాన్ని బయటపెట్టిన రాజేశ్వరి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రౌడీల నుంచి తప్పించుకొని అవని అక్షయ్ ఇద్దరు పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక ఇన్స్పెక్టర్ అయితే అక్షయ్ని చూసి చాలా ఆనందపడుతూ ఇక అక్షయ్ని పట్టుకుని ఎమోషనల్ అవుతాడు. ఏం కావాలరా అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే అక్షయ్ని. అప్పుడే ఇక అక్షయ్ అయితే నేను నీ సహాయం కోసం వచ్చాను అని అంటూ ఉంటాడు. ఏంటి, ఏమైంది, నీకేం ప్రాబ్లం ఉంది అని తన స్నేహితుడు అక్షయ్ని అడుగుతూ ఉంటాడు. ఒకడు మమ్మల్ని మోసం చేసి ఫోర్జరీ సంతకాలు చేయించి మా ఇంటిని లాక్కున్నాడు, అతని గురించి నీకు కంప్లైంట్ ఇద్దామని వచ్చాను అని అక్షయ్ అనగానే ఇంతలో అతన్ని తీసుకువచ్చి కమల్ అయితే టేబుల్ మీద పడేస్తాడు. ఇక ఫైనాన్షియర్ని చూసి ఒక్కసారి అక్షయ్ అవని ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక అక్షయ్ అయితే వీడే వీడేరా ఫోర్జరీ సంతకాలు చేయించి మమ్మల్ని మోసం చేసింది అని ఇన్స్పెక్టర్తో అయితే చెప్తాడు. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే చెప్పు, ఇదంతా నీ చేత చేయించింది ఎవరు అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక ఫైనాన్సర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఇదంతా కూడా చక్రధరే నా చేత చేయించాడు అని అంటూ ఉంటాడు. చక్రధరే నీ చేత చేయించాడని అనడానికి నీ దగ్గర ఉన్న సాక్ష్యాలు ఏంటి అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్. నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, చూపిస్తాను అని తన సెల్ ఫోన్ తీసుకొని వీడియోని చూపిస్తాడు. అవని సంతకాన్ని ఫోర్జరీ చేసి అవని ఇంటిని లాక్కోవాలి, ఒకవేళ నువ్వు ఇలా చెయ్యకపోతే నీ కుటుంబం మొత్తాన్ని చంపేస్తాను అని చక్రధర్ బెదిరించిన మాటలన్నీ కూడా ఆ వీడియోలో ఉంటాయి. ఇక ఆ వీడియోని పోలీసులకి చూపిస్తాడు అతనైతే. అప్పుడే ఇంకా ఇవి కాకుండా ఇంకేం సాక్ష్యాలున్నాయి నీ దగ్గర అని అడుగుతూ ఉంటే చక్రధరే కాదు వాళ్ళ అమ్మాయి పల్లవి కూడా నన్ను బెదిరించింది అని అంటూ పల్లవి వీడియోను కూడా బయట పెడతాడు. ఈ ఇంటిని లాక్కుంది మా డాడీయేనని, ఫోర్జరీ సంతకాలు చేయించుకుంది మా డాడీ వేసిన ప్లాన్ వల్లేనని, నువ్వు కానీ బయట పెట్టావంటే దానికన్నా ముందు నేను నిన్ను శాల్తీని పైకి పంపించేస్తాను, మా డాడీని నువ్వు ఇరికించాలని చూస్తే నిన్ను నేను వదిలిపెట్టను అని పల్లవి కూడా అతనికి వార్నింగ్ ఇచ్చడం అంతా కూడా వీడియోలో ఉంటుంది. ఎప్పుడైతే పల్లవి వార్నింగ్ ఇస్తూ కనపడుతుందో ఇక ఆ వీడియోని చూసి కమల్, అవని, అక్షయ్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. సార్, వాళ్ళు నా కుటుంబాన్ని చంపేస్తానని బెదిరించడం వల్లే నేను ఇలా చేయాల్సి వచ్చింది అని అతనైతే చెప్తాడు. ఇవిగోండి సార్ సాక్ష్యాలు, ఇప్పుడు మీ ముందు నేను ఈ సాక్ష్యాలతో వాళ్ళ బండారాన్ని బయట పెట్టానని తెలిస్తే ఎప్పటికీ కూడా నా కుటుంబాన్ని వాళ్ళు బ్రతకనివ్వరు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని అంటూ ఇక ఆ సాక్ష్యాలనైతే తీసుకుంటారు. అలా తీసుకున్న తర్వాత సాక్ష్యాలు దొరికాయి కదరా, వెళ్ళి వాణ్ణి అరెస్ట్ చెయ్యి అని అంటూ ఉంటే అవని గారి చేత నువ్వు ఫోర్జరీ సంతకాలతో చేయించుకున్న ఫైల్ ఎక్కడుంది అని అడుగుతూ ఉంటే అది కూడా చక్రధర్ దగ్గరే ఉంది అని అతనైతే చెప్తాడు. అప్పుడు ఇంకా చక్రధర్ అయితే ఫోన్ చేస్తాడు రౌడీలకి. రౌడీలకి ఫోన్ చేసి రేయ్ వాళ్ళని ఫినిష్ చేశారా అని అడుగుతూ ఉంటే సార్ అక్షయ్ అనేవాడు మమ్మల్ని చితకబాది వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు సార్ అని అంటూ ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారా అని చక్రధర్ అయితే చెప్తాడు. షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేశ్వరి అయితే చక్రధర్ ఏదో కుట్ర చేస్తున్నాడని వెంటనే రాజేంద్ర ప్రసాద్కి చెప్పాలని చెప్పి తనైతే బయలుదేరుతుంది. ఇంతలో మీనాక్షి అయితే అందరూ అన్న మాటల్ని ఇక భరిస్తూ అన్నీ కూడా ఆలోచించుకుంటూ అందరి మాటల్ని కూడా గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాధపడుతూ మీనాక్షి అయితే ఇక నేను ఇక్కడ ఉండకూడదు, నేను ఇక్కడ ఉంటే ప్రతిరోజు కూడా అవని నా వల్ల బాధపడుతుంది, అవనికి నా వల్ల బాధ కలగకూడదు, అందుకని నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని మీనాక్షి ఇక వెంటనే తన బ్యాగ్ తీసుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా అది చూసిన పల్లవి అయితే ఇన్ని రోజులకి కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకున్నావు నువ్వు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని పల్లవి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఏంటమ్మా వీళ్ళ మాటల్ని నువ్వెందుకు పట్టించుకుంటున్నావు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. నా భర్త ఎవరో ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు, కానీ వీళ్ళందరూ కూడా నన్ను అన్నారని నేను బాధపడలేదన్నయ్య. వీళ్ళన్న మాటలకి నేను బాధపడితే అవని కూడా బాధపడుతుంది. అవని ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు భరించింది. ఇక నా కూతుర్ని నేను ఇంకా బాధ పెట్టదలుచుకోలేదు. నా వల్లే మీ ఇంట్లో దురదృష్టం వస్తుంది అంటే ఇక నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. కానీ ఒక్క మాట వదిన, నా భర్త ఎవరో నేను బయటికి చెప్పుకోవడానికి కారణం కూడా ఉంది. నా భర్త గురించి తెలిస్తే మీలో ఎవ్వరూ కూడా తట్టుకోలేరు అని అంటూ ఉంటుంది మీనాక్షి. అప్పుడే ఇక ఆ మాట విని తట్టుకోలేమా, ఎందుకు తట్టుకోలేము, అసలు నీ భర్త గురించి చెప్తే మేమెందుకు తట్టుకోలేకపోతాం, ఏమన్నా మా మనిషా ఇంటి నీ భర్త అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అవునే ఈ ఇంటి మనిషే తన భర్త అని అంటూ అక్కడికి వస్తుంది రాజేశ్వరి. ఇక రాజేశ్వరి రావడంతో ఇక రాజేశ్వరిని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు, మన ఇంట్లో మనిషి తన భర్త ఎవరు అని అంటూ ఉంటుంది పల్లవి. అవునే మన ఇంట్లో మనిషి మీనాక్షి భర్త ఏంటి, అసలు ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది.
రాజేంద్ర ప్రసాద్ తల్లి అయితే, ఏంటమ్మా నా కాపురం ఏమైపోతుందో, నా భర్త చేసిన పనులకి నేనేమైపోతానని భయపడ్డావే, మరి నాలాంటిదే కదా మీనాక్షి అక్క కూడా. తనని నీ మాటలతో, నీ మనవరాలు మాటలు విని నువ్వు గుడ్డిగా నమ్మి తనని నువ్వు ఎంత బాధ పెట్టావో అర్థమవుతుందా అని అంటూ ఉంటుంది రాజేశ్వరి అయితే. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ తల్లి భానుమతి తలంచుకొని ఉంటుంది. మమ్మీ నువ్వెందుకు ఈవిడ వెనకేసుకొస్తున్నావో, అసలు ఈవిడ భర్త ఉన్నాడో లేడో, లేకపోతే ఈవిడేమన్నా తప్పుడు పని చేసిందో అని మళ్ళీ మొదటికొస్తుంది పల్లవి. అప్పుడే పల్లవి చంప పగలగొట్టి తన భర్త ఇప్పటి వరకు ఎందుకు ఎవరు అని చెప్పలేదో వీళ్ళు తెలుసా, అసలు తన భర్త ఎవరు అంటే నా భర్తే తన భర్త అని అంటూ రాజేశ్వరి చెప్తుంది. అవును, నీ తండ్రి చక్రధరి, అవని కూడా కన్న తండ్రి, అవని నీకు తోడబుట్టింది అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. అది విని ప్రతి ఒక్కరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అయితే, ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునన్నయ్య, మీనాక్షిని పెళ్లి చేసుకొని అవని భరత్ పుట్టిన తరువాత మన ఆస్తి చూసి నన్ను ప్రేమలో పడేసి నన్ను పెళ్లి చేసుకున్నాడు, మీనాక్షికి అన్యాయం చేశాడు, మీనాక్షిని ఎన్నోసార్లు చంపాలని చూశాడు, నా భర్త అంత దుర్మార్గుడు అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. మమ్మీ వీళ్ళు కావాలని డాడీ పేరు తీసుకొస్తున్నారు, డాడీ అలాంటి వాడు కాదు అని అంటూ ఉంటే, నోరు ముయ్యవే, మీ డాడీ ఏమన్నా శ్రీరామచంద్రుడు అనుకుంటున్నావా? మీ డాడీ గురించి నాకు చెప్తున్నావా? నువ్వు మీ డాడీ కలిసి నా అన్న కుటుంబాన్ని నాశనం చేయాలని ఎన్నిసార్లు అనుకోలేదో, కానీ మీరు ఎంత అవమానిస్తున్నా కూడా తను ఎందుకు నిజాన్ని బయట పెట్టలేదో తెలుసా? అవని కాపురం ఏమవుతుందా అని ఆలోచించి, ఏమ్మా నేను భర్త లేని వితంతురాల్ని, తన భర్త ఉండి వితంతురాలు అని అన్నావు కదా, తను తిరిగి మీ అల్లుడే నా భర్త అంటే నీ ముఖం ఎక్కడ పెట్టుకునేదానివి అని అంటూ భానుమతిని కూడా నిలదీస్తూ ఉంటుంది. ఏంటదినా మీ అత్తగారు వచ్చి రెండు మాటలు నీకు చెప్పంగానే నువ్వు కూడా పాపం మీనాక్షి అక్కని అవమానించావు కదా అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. అప్పుడే ఇక పార్వతి అయితే తలదించుకుంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే అప్పుడే ఇంకా అవని, అక్షయ్, కమల్ ముగ్గురు కూడా ఇంటికి వస్తారు పోలీసుల్ని తీసుకొని. ఇక పోలీసుల్ని చూసి పల్లవి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి పోలీసులతో వచ్చారు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అసలు దొంగ దొరికిపోయాడు నాన్న, ఆ ఫైనాన్సర్ సాక్ష్యాలతో సహా మన ఇంటిని ఎవరు కాజేయాలని చూశారో అన్ని నిజాలు బయట పెట్టాడు అని అంటూ ఉంటాడు కమల్. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి అయితే.
అప్పుడే ఇక వీడియోని అందరి ముందు చూపిస్తాడు కమల్ అయితే. అది చూశాక ఇక పల్లవి అయితే గజగజ వణికిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా పల్లవి దగ్గరికి వెళ్ళి పల్లవి చంప పగలగొట్టి, నాకు తెలిసే మీ నాన్న హస్తం ఉన్నంత అప్పుడే నువ్వు కూడా ఏదో చేశావని నాకు బాగా తెలుసు. అసలు నువ్వు ఆడదానివేనా? అత్తగారింటిని రోడ్డు పాలు చేయడానికి మీ నాన్న చూస్తుంటే మీ నాన్నకి సహాయం చేశావా? అందుకని మీ నాన్నని అరెస్ట్ చేయించాను. ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేయించడానికి వచ్చాను. నువ్వు నీ మీ నాన్న ఇద్దరు ఒకే జైల్లో కూర్చొని అష్టాచమ్మ ఆడుకోండి అని అంటూ ఉంటాడు కమల్ అయితే. ఇక ఆ మాట విని రాజేశ్వరి అయితే అంటూ ఉంటుంది, అరెస్ట్ చేయించి దీన్ని వీళ్ళ నాన్నని జీవితాంతం జైల్లోనే ఉండేలా చెయ్యండి అని రాజేశ్వరి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని, అమ్మా నన్ను ఎలాగైనా నువ్వే కాపాడాలి అని అంటూ రాజేశ్వరి చెయ్యి పట్టుకుంటుంది. అప్పుడే ఇక రాజేశ్వరి అయితే, నువ్వు చేసిన తప్పులు ఎవరూ గుర్తించలేరని నువ్వు మీ నాన్న ఇద్దరు కూడా నీ అత్తారింటిని నాశనం చెయ్యాలని చూశారు. నీలాంటి కోడలు ఏ ఇంటికి కూడా రాకూడదు, నీలాంటి కూతురు కూడా ఎవ్వరికి కూడా ఉండకూడదు. వెళ్ళు వెళ్ళి ఆ జైల్లో అన్నా కొంచెం మనిషిగా ప్రవర్తించు అని అంటూ ఇక పల్లవిని అయితే అరెస్ట్ చేస్తుంది రాజేశ్వరి. అప్పుడే ఇంకా మీనాక్షి దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించక్క, ఇన్ని రోజులు నాకు నిజం తెలుసు, కానీ నిజం తెలియనట్టే ఉన్నాను. ఏదో ఒక రోజు వీళ్ళు మారుతారు కదా అని ఎదురు చూశాను, కానీ వీళ్ళు మార్పు కనిపించలేదు అని అంటూ బాధపడుతూ ఉంటుంది రాజేశ్వరి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.